Hi friends, welcome to our channel. ఇప్పుడు వచ్చేసి మనం ప్రస్తుతం horsleyhills దగ్గర అయితే ఉన్నాము. నేను ఆల్రెడీ horsleyhills గురించి అయితే వీడియోస్ చేసినాను. మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే ముందు చేసిన వీడియోస్లో నేను మామూలుగా బైక్లో వెళ్తే రికార్డ్ చేసుకుంటా రోడ్డు నుంచి వెళ్ళిపోయినా. రోడ్లో ఏమేమి ఉన్నాయి అదైతే ఏం చూపించలేదు, locations అవేమి, అందుకోసం అయ్యేసి సపరేట్గా వీడియోస్ చేస్తాను. చూడండి, నేను మార్నింగ్ వచ్చేసిన, లేదంటే అరటి పండ్లు తీసుకొని వచ్చిందంటే బాగుండిండు. చూడండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫస్ట్ టర్నింగ్. చూడండి, ఫస్ట్ టర్నింగ్లోనే లొకేషన్ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పైకి పోతే చుట్టుపక్కల ఉండే ఊర్లు, చెరువులు మొత్తం అయితే కనిపిస్తాయి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. టర్నింగ్లు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. నిదానంగా నెమ్మదిగా చూసుకొని జాగ్రత్తగా పోవాలి. చూడండి, టర్నింగ్ అయితే ఎంత ఉందో, చాలా పెద్ద టర్నింగ్స్ ఉంటాయి. ఈ రోడ్లో వచ్చేసి పులులు, జింకలు అవి వచ్చేసి తిరుగుతూ ఉంటాయి. ఆల్రెడీ ఒకసారి ముందు అయితే న్యూస్ అయితే వచ్చింది, horsleyhillsలో టైగర్ అయితే ఉంది అని. నైట్ టైంలో అయితే బైక్లో అయితే జర్నీ చేయొద్దండి, ఎందుకంటే సేఫ్ కాదు. కారు అయితే పర్లేదు, వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి దారిలో ఇంకా ఎంట్రన్స్ ఉంది, పాదాలు అయితే వేసి బొమ్మ అయితే ఉంది పైన విగ్రహము. కానీ ఇక్కడ ఏంటంటే దీపాలు ఏం పెట్టకూడదు, ఎందుకంటే అడవి కాబట్టి ముక్కొని పోవచ్చు. ఇక్కడ చూడండి, ఇది సిమెంట్, ఇది మామూలు రోడ్ సైడ్ కట్టిండే దిమ్మి. వర్షం పడి ఇట్లయితే పాచ అయితే కట్టింది. చూడడానికి అయితే చాలా బాగుంది, అందుకే దగ్గర నుంచి అయితే చూపించిన. చెట్లు అంటే చాలా అంటే చాలా గుబురుగా ఉంటాయి. యాపకు నుంచి యాపులు వస్తుందో అని టెన్షన్గా ఉంటుంది ఫ్రెండ్స్. పెద్ద పెద్ద గుండ్లు చూడండి, చెట్లు ఎంత గుబురుగా ఉన్నాయి. ఇక్కడికైతే బయట నుంచి కానీ వస్తారు, కర్ణాటక నుంచి. ఇక్కడికి లవర్స్ అయితే ఎక్కువ వస్తారు, అంటే కర్ణాటక నుంచి కాదు, ఇక్కడ లోకల్ నుంచి అయితే ఎక్కువ వస్తారు. బయట నుంచి అయితే ఫ్యామిలీ మెంబర్స్ అయితే వస్తూ ఉంటారు, కర్ణాటక నుంచి చాలా దూరం నుంచి అయితే వస్తూ ఉంటారు. చూడండి, పెద్ద పెద్ద గుండ్లు, గుండ్లు పైన ఏందో లవర్స్ పేరు రాసినారు, మర్చిపోకుండా గుర్తుకి.
ఈ అడవిలో వచ్చేసి ఎక్కువ నీలగిరి చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి. చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి, చాలా పొడవు ఉంటాయి. ఈ horsleyhills అయితే నేను కూడా మర్చిపోలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా నా లవర్తో అంటే చాలా అంటే చాలా సార్లు అయితే వచ్చినా. ఇక్కడ చూడండి, గంగోత్రి అనేసి ఒకటి చెరువు ఉంటుంది చిన్నది. అక్కడ ఏమంటే జింకలు పక్షులు అవన్నీ నీళ్ళు తాగడానికి అయితే చెరువు మాదిరి ఉంది. ఈ కమ్మి మెసి మాదిరి కనిపిస్తుంది చూడండి, కంచి మాదిరి. అవి వచ్చేసి రోడ్డు పొడాకు ఉంది, ఎందుకంటే జింకలు అవేమి రోడ్ సైడ్ రాకుండా ఇక్కడ మాత్రం తీయన్నారు. ఎందుకంటే అక్కడ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ పోయి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే ఇక్కడ మాత్రం కొద్దిగా అయితే ఓపెన్ చేయన్నారు. వాళ్ళు ఓపెన్ చేయలేదు, మామూలుగా జనాలు పోయిండే వాళ్ళు అయితే దాటుకొని పోయి అట్లా అయిపోయింది. చూడండి లొకేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ టైంలో వస్తే మంచి అయితే పడుతూ ఉంటుంది, అప్పుడైతే ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పటికే ఈ వీడియో అయితే చాలా అంటే చాలా లెంత్ అయిపోయింది. ఈ horsleyhills రోడ్డు గురించి నేను ఇంకో పార్ట్ 2లో అయితే ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇది పార్ట్ 1. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. నేను కష్టపడి అయితే వీడియోస్ చేస్తాను కానీ సరైన రీచ్ రావడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి.